హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇవైతే మనం సికింద్రాబాద్ అయితే డెలివరీ ఇవ్వడం జరిగిందండి. కస్టమరు చెప్పాను కదండి, మీరు 10 పిల్లలు అడిగినా, 50 పిల్లలు అడిగినా, 100 పిల్లలు అడిగినా నేను డెలివరీ అయితే ఇస్తానని చెప్పానండి. అలాగే మనం ఇలాగే పంపిస్తున్నామండి. చాలామంది కాల్ చేసి సార్ మాకు నిజంగా పంపిస్తారండి అని చాలా డౌట్ పడుతున్నారండి. ఇవైతే మనం సికింద్రాబాద్ పంపించామండి. ఇవాళ ఇద్దరు కస్టమర్లకు పంపించాం మనం. ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా అయితే పెట్టడం జరిగిద్దండి. క్వాలిటీ అయిన పిల్లలు, మంచి పిల్లలు ఇస్తాము. చూస్తున్నారు కదా, కస్టమర్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా. కస్టమర్ మనల్ని ఫీడ్ అడిగారండి. ఇది ఫీడ్ అండి. ఓ 2 కేజీలు ఫీడ్ మనం పంపించామన్నమాట. ఒక కస్టమర్ మనకి ఫీడు ప్లస్ పిల్లలు కూడా అడిగారు, అది కూడా పంపించాము. ట్రైన్ నెంబర్ అనమాట. మనకు ఇప్పుడు ట్రైన్ పేరు, ఇప్పుడు ఇది భోగి నెంబర్ అనమాట. తర్వాత మీకు ఇదే ఇలా ఆర్ఆర్ ఇస్తామండి. దీంట్లో ఎల్ఆర్ నెంబర్ ఉంటుంది, అలా పంపిస్తాం అనమాట. చూడండి, క్వాలిటీగా మంచిగా అయితే నీట్గా ప్యాకింగ్ అయితే చేయడం జరిగిద్దండి. నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకనంటే మీ అందరు ఇలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్ ఇంత మంచిగా రన్నింగ్ అవుతుందండి. దాని ద్వారా ఇంతమందికి మనం పిల్లలు సప్లై చేయగలుగుతున్నాం. మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఓకేనండి, ఎవరన్నా కావాలంటే నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి.